Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఈరోజు మీకు ఒక కొత్త విధమైనటువంటి Food Safety Standards Authority of India వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అనే దాన్ని మిమ్మల్ని పరిచయం చేయాలన్నది మా Prime9 Health యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ దీన్ని ఎనీ ప్రోడక్ట్ ఏదైనా సరే అడల్ట్రేషన్ జరుగుతున్నా వాళ్ళ కనుక మనం కంప్లైంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు మన ప్లేస్కే వచ్చి అని ఎట్లాగూ చేస్తున్నారు, ఏంటి దాంట్లో ఉన్నటువంటివి ఏంటి అని కనుక్కోవటం జరుగుతుంది. రెండోది, మనకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ను కనుక క్రియేట్ చేయాలి అని అనుకుంటే కూడా వాళ్ళని మనం సంప్రదించి మనం చేయొచ్చు. వాళ్ళ యొక్క ట్రైనింగ్ 3 Tస్ని వాళ్ళు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన స్టూడియోకి GLN Reddy గారు, ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ ల్యాబొరేటరీకి హెడ్ అయితే ఎవరు ఉన్నారో ఆయన మనం ఇన్వైట్ చేద్దాం. నమస్కారం అండి GLN Reddy గారు. ఒకసారి మీరు మన యొక్క Food Safety and Standard Authority of India వాళ్ళు ఇనిషియేట్ చేసినటువంటి ఈ వెహికల్ని, సో ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి చేస్తున్నటువంటి సేవలు, దీన్ని ఏ విధంగా ఒక సామాన్యుడు ఉపయోగించుకుని ఈ యొక్క ఫుడ్ సేఫ్టీలో, అంటే ఈ ఫుడ్లో జరుగుతున్నటువంటి అడల్ట్రేషన్ అవనివ్వండి, లేకపోతే ఏదన్నటువంటి పాయిజనస్ ఫుడ్ అవనివ్వండి, దీన్ని ఏ విధంగా మేము కనుక్కోవచ్చు, మీరు ఏ విధమైనటువంటి సేవలు అందిస్తూ ఉంటారు మాకు?
నమస్కారం అండి. ఈ మొబైల్ వ్యాన్ అనేది మనకు FSSAI వాళ్ళు ఇచ్చారండి, సెంట్రల్ గవర్నమెంట్. దాంట్లో ఎందుకంటే ఇది లోకల్గా మనము జనరల్ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం, రూరల్ పబ్లిక్ రీచ్ కావడానికి కోసం అని చెప్పేసి మనకు వెహికల్ ఇచ్చిండ్రు. ఇది వచ్చేసి తెలంగాణలో వచ్చేసి కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ అండర్లో పనిచేస్తుంటుంది. మన కమిషనర్ గారి కంట్రోల్లోనే వెహికల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఫస్ట్ ఒకటి ఇచ్చిండ్రు 2019లో. తర్వాత లాస్ట్ ఇయర్ ఒక 4 వెహికల్స్ వచ్చినాయి అడిషనల్గా. దీంట్లోనేమో మైక్రోబయాలజీ ల్యాబ్ లేదు, కొత్త వెహికల్స్లో మైక్రోబయాలజీ ల్యాబ్ కూడా ఉంది, దాంట్లో మైక్రోబయాలజీ కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ వెహికల్స్ వచ్చేసి మనకు రూరల్ ఏరియాల్లో, రిమోట్ ఏరియాల్లో కాలేజ్ పిల్లలకు, స్టూడెంట్స్కు, హౌస్ హోల్డ్ వైఫ్స్కు, మన కాలనీస్కు, గేటెడ్ కమ్యూనిటీస్కు, ఎక్కడైనా మనకు ఎవరికైనా ఇప్పుడు ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ట్రైనింగ్ చేయడానికి వెహికల్ ఇది అనువుగా ఉందండి. మీరు ఎవరైనా కూడా మీకు ట్రైనింగ్ కావాలి, మీకు అవేర్నెస్ కావాలి అని అన్నప్పుడు మేము మాకు కాల్ చేస్తే మేము వచ్చేసి మీ కాలనీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ కాలేజీలో కానీ ఎక్కడైనా మేము ట్రైనింగ్ ఇచ్చి మీకు అడల్ట్రేషన్ ఎట్లా కనుక్కోవాలి ఫుడ్లో, దాని నుంచి మీరు ఎట్లా ఏమంటారు దాన్ని తప్పించుకోవడము. అడల్ట్రేషన్ గురించి మీరు తెలుసుకుంటే మీరు దాని నుంచి ఎంత దూరంగా ఉండవచ్చు. అడల్ట్రేషన్ గురించి ఆ ఫుడ్స్ మీరు కొనకపోవడము, వాటి మీరు మీ దగ్గర ఉండే షాప్ వాడు అమ్మినా కూడా వాటికి మీరు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. ఆ విధంగా మేము ట్రైన్ చేస్తామండి. ఈ వెహికల్ తీసుకొని వచ్చేసి మీ కాలనీలో కానీ మీరు ఎక్కడైనా రెస్టారెంట్స్ పోయినా కూడా మీకైనా ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేము వీళ్ళకు నెంబర్ ఇస్తాం ఒకటి కంప్లైంట్ నెంబర్. వాళ్ళు కంప్లైంట్ చేస్తే అక్కడ వచ్చేసి వెహికల్ తీసుకొని వచ్చి స్పాట్లో టెస్ట్ చేసి ఈ విధంగా చాలా చేసినాం మేము. అట్లా స్పాట్ టెస్ట్ చేసి అక్కడ వచ్చేసి ఆ వెహికల్ వాళ్ళపైన పనిష్మెంట్ చేయడము, కేసులు బుక్ చేయడము అవి కూడా చేసినాం.
అంటే యాక్చువల్గా ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే సార్, ఇవాళ అడల్ట్రేషన్ ఫుడ్ వల్ల కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగటం కానీ, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఈవెన్ చిన్నపిల్లల్లో మొన్న కూడా రీసెంట్గా ఒక దీంట్లో చూస్తే కూడా చాక్లెట్స్ ఒక స్లమ్ ఏరియాస్లో ప్రిపేర్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దైనందిన జీవితంలో వాడేటటువంటి వాటర్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ని అలాగే మిల్క్, ఈ రెండు లేకుండా మనకి ఈ దైనందిన జీవితం వెళ్ళదు. కాబట్టి ఈ రెండిటిని మీరు ఎలా టెస్ట్ చేస్తారు?
మిల్క్ వచ్చేసి మనకు ఒకటి ఇన్స్ట్రుమెంటే ఉందండి వెహికల్లోనే, అక్కడే స్పాట్లోనే మనకు తెలిసిపోతుంది అన్నట్టు. దాంట్లో యూరియా కలిపినరా, లేదంటే డిటర్జెంట్స్ కలిపినరా, షుగర్ కలిపినరా, మాల్టోడెక్స్ట్రిన్ కలిపినరా, ఏది కలిపినా కూడా మనకు స్పాట్లో వచ్చేస్తుంది. ఇమీడియట్గా మనం దాని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ తీసుకొని పోయి మేము రైడింగ్స్ కూడా చేసినాము అలాంగ్ విత్ మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్తో. చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీల పైన మేము యాక్షన్ తీసుకున్నాం. ఈ వెహికల్ తీసుకొని పోయి వాటిపైన కేసులు బుక్ చేయడం అయింది అండ్ వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం అయింది. ఇక వాటర్ విషయానికి వస్తే వాటర్లో దీనిలో ప్రిలిమినరీ టెస్ట్లు చేస్తామండి. వాటర్ మెయిన్ వచ్చేసి మనకు మైక్రోబయాలజీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మైక్రోబయాలజీతోనే అక్కడ ఏమన్నా మైక్రోబ్స్ కంటామినేషన్ ఉందంటే మెయిన్ మైక్రోబ్స్ వస్తుంది కాబట్టి దీంట్లో రాదు. మన మైక్రోబయాలజీ ల్యాబ్లో తీసుకొని పోయి శాంపుల్ కలెక్ట్ చేసుకొని పోయి ఆ శాంపుల్ కలెక్ట్ చేసుకుని ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈ వెహికల్లో ఉంది. మనకు ఫ్రిడ్జ్ ఇచ్చిండ్రు, కూలింగ్ సిస్టమ్ ఇచ్చిండ్రు. కోల్డ్ చైన్ టెంపరేచర్లో కోల్డ్ చైన్ మెయింటైన్ చేసుకుంటూ శాంపుల్ లిఫ్ట్ చేసుకొని అక్కడ నుంచి ల్యాబ్కు తీసుకొని వెళ్ళొచ్చు.
అంటే ఈ వాటర్ విషయంలోకి వచ్చేసరికి మీరు అన్నట్టు మైక్రోబయాలజీ ఒకటే క్రైటీరియా కాదండి. యాక్చువల్గా మినరల్స్, కొన్ని వైటమిన్స్, మినరల్స్ లేకపోవటం వల్ల ఇప్పుడు ఈ కాలంలో మోకాళ్ళ నొప్పులు రావటం కానీ, ఇందాక చెప్పినట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ జరుగుతుంది. మీరు ఏమైనా సరే అంటే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మినరల్ వాటర్ మీద డిపెండ్ అయిపోయి ఉన్నారు. అంటే బబుల్ క్యాన్స్ కొనటం సహజంగా. ఈ బబుల్ క్యాన్స్లో అసలు mineral content as per BIS standard ప్రకారం ఉందా లేదా అనేది ఎవరికీ తెలియదు. అంటే ఎటువంటి వాటర్ తాగాలి అని అంటే మీరు ఏమైనా సరే ఒక స్పెషల్ మెకానిజం ఏదన్నా ఉందా? సపోజ్ మేము ఒక రెగ్యులర్గా ఒక ఆర్ఓ ప్లాంట్ నుంచి వాటర్ తీసుకొచ్చుకుంటున్నాము, ఆ వాటరు అసలు బిఐఎస్ స్టాండర్డ్కి మీట్ అవుతుందా, దాంట్లో కావాల్సిన మినరల్స్ ఉన్నాయా లేవా అనేటువంటి. Microbiology contamination is secondary, basic contamination is mineral లేకపోవటం. సో if less than 20 కనుక మినరల్స్ ఉంటే ల్యాక్ ఆఫ్ మినరల్స్ అని అంటున్నారు కదా, అటువంటి మినరల్ టెస్ట్కి అంటే స్పాట్ టెస్ట్కి కానీ లేకపోతే మీకు మేము సంప్రదించినప్పుడు మీరు ఏదన్నా అలాంటి స్పాట్ టెస్ట్లు ఏమన్నా చేయగలుగుతారా?
దీనికంటే ముందు నాకు విషయం చెప్తానండి. మనకు ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అనేది మనకు రెగ్యులర్ కన్జ్యూమర్స్ పనికిరాదు. రోజు తాగుతామంటే అది పనికిరాదండి. దాంట్లో మినరల్స్ ఉండవు, ఏముండవండి. ఆల్మోస్ట్ అది డిస్టిల్ వాటర్ కిందనే వస్తుంది. కాబట్టి మనం బబుల్ క్యాన్స్ కానీ మినరల్ వాటర్ కానీ రెగ్యులర్ యూసేజ్ కాదు. మనం ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు అకేషనల్గా మనం బయట ఉండి బయట వాటర్ మనకు నమ్మకం లేదు అన్నప్పుడు కన్జ్యూమ్ చేయొచ్చు. కానీ రెగ్యులర్గా అది వాడి తాగుదామంటే మినరల్స్ అసలు ఏముండదు దాంట్లో. కాబట్టి మన ట్యాప్ వాటర్ సేఫ్, మన మున్సిపల్ వాటర్ సేఫ్, మన చాలా బాగుంటుంది. మినరల్స్ అన్నీ ఉంటాయి, అసలు బిఏ స్టాండర్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ మినరల్ వాటర్ అంటే ఆల్మోస్ట్ మనకు దాంట్లో ఏముండవండి.
అది ఎలా కనుక్కోవాలి సార్? ఆ టెస్టింగ్ మన దగ్గర ఏమన్నా ఉందా?
కనుక్కుంటా ఉంది, ల్యాబ్లో ఉంది. ఇక్కడ మొబైల్ వ్యాన్స్లో అయితే ఏం లేదు. ల్యాబ్కి వచ్చేస్తే మనం టెస్ట్ చేసిస్తాం. ఇంక్లూడింగ్ మినరల్స్ ఉంటాయండి దాంట్లో. మనకు మెగ్నీషియం, కాల్షియము మేజర్ ఉంటాయి. కాబట్టి అవి మనం టెస్ట్ చేసుకొని మనం తీసుకోవచ్చు అండి.
ఇప్పుడు సపోజు నేను ఒక వాటర్ ప్లాంట్లో అబ్జర్వ్ చేసింది వాటర్ ఉంది సార్, మీకు అది పంపిస్తే ఏమన్నా ఛార్జబుల్ చేస్తారా, లేకపోతే దాంట్లో మినరల్ కంటెంట్ ఎంత ఉందనేది ఎంతసేపట్లో చెప్పగలుగుతారు?
మనం 200 రూపీస్ ఛార్జ్ చేస్తామండి దానికి, జనరల్ గవర్నమెంట్ రేట్ అది. దానికి మనకు ఒక 7 డేస్ పడుతుంది, 7 to 8 days పడుతుంది.
ఇంక్లూడింగ్ మైక్రోబయాలజీ కూడా ఇస్తారా?
ఇంక్లూడింగ్ మైక్రోబయాలజీ 7 to 8 days పడుతుంది.
ఓన్లీ 200 రూపీస్.
200 రూపీస్ అండి. అంటే గవర్నమెంట్ ఛార్జెస్, గవర్నమెంట్ రేట్ కాబట్టి, గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి రేట్ తక్కువ ఉంటుంది. అదే బయట అయితే మీకు థౌజండ్స్లో ఉంటుంది.
అదేనండి.
మన దగ్గర 200 రూపీస్ ఇంక్లూడింగ్ మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి దాంట్లోనే. మామూలుగా కెమికల్ పారామీటర్స్ వస్తాయి, మినరల్స్ వస్తాయి, ఆర్సెనిక్, లెడ్, క్రోమియం అవి కూడా వచ్చేస్తాయి మీకు. మైక్రోబయాలజీ కూడా వచ్చేస్తుంది. ఏమైనా ప్యాథోజన్స్ ఉన్నాయా అవి కూడా డిటెక్ట్ చేసి ఇస్తాం మీకు.
ఓకే. సో ఇది గుడ్ ఇనిషియేటివ్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ అంటే ఇందాక వాటరు, మిల్క్ అయితే మీరు స్పాట్ టెస్ట్ ఎక్కడే చేస్తానని చెప్తున్నారు. కొన్ని ఫుడ్స్ కూడా ఈ అడల్ట్రేషన్ వల్ల, అంటే ఈ దైనందిన జీవితంలో వాడుకునేటువంటి పసుపు అవనివ్వండి, కారం అవనివ్వండి, లేకపోతే కొన్ని రకాలైనటువంటి ఫుడ్, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఇష్టంగా తినేటటువంటి చాక్లెట్స్, లేకపోతే బిర్యానీయో, లేకపోతే ఈ కేక్స్ అనే వాటిల్లో కూడా ఈ అడల్ట్రేషన్ అనేటువంటిది ఎట్లా కనుక్కోవచ్చు అంటారు?
ఇప్పుడు మనకు మీరు పసుపు అన్నారు కదా, పసుపులో మనకి ఏం చేస్తారంటే లెడ్ క్రోమేట్ యాడ్ చేస్తారు. జనరల్గా లెడ్ క్రోమేట్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి యాడ్ చేస్తారు. ఎందుకంటే షైనింగ్ వస్తుందండి పసుపుకు. వాడు పాడైన పసుపు కొమ్మలను తీసుకొని గ్రైండ్ చేసి పసుపు తయారు చేస్తారు, తెల్లగా ఉంటుంది అది. దాన్ని షైనింగ్ కోసం ఏం చేస్తారంటే ఒక టార్ట్రజిన్ కలర్ యాడ్ చేస్తారు, లేదంటే లెడ్ క్రోమేట్ యాడ్ చేస్తారు. ఆ టార్ట్రజిన్ అయితేనేమో మనం ఇక్కడ స్పాట్లో చెక్ చేయొచ్చు, లెడ్ క్రోమేట్ అంటేనేమో మనం ల్యాబ్కి పోయి చేయాల్సిందే. టార్ట్రజిన్ స్పాట్లో టెస్ట్ చేసుకొని మనకు ఇమీడియట్గా మనం మీరైనా చేయొచ్చు, చాలా ఈజీ టెస్ట్ అది, ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇంట్లో వాడే యాసిడ్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసి షేక్ చేస్తే మనకు పై లేయర్లో అంతా యాసిడ్ లేయర్లో మొత్తం కలర్ వచ్చేస్తుంది. వచ్చిందంటే మీకు కలర్ యాడ్ చేస్తాం పసుపులో, లేదంటే కలర్ ఏం రాదు పైకి, మామూలు కింద వాటర్లో ఉండిపోతుంది. యాసిడ్ లేయర్లో కలర్ వచ్చిందంటే మనకు దాంట్లో కలర్ యాడ్ చేసినని.
సో అంటే ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ వెహికల్ అనేటటువంటిది మీరు 3 టీస్ అని చెప్పారు. ఆ 3 టీస్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ట్రైనింగ్ అండి. ఫస్ట్ ట్రైనింగ్ అంటే మనకు ఎవరికైనా అడుగుతారు మమ్మల్ని ఎవరినైనా, ఇప్పుడు వచ్చి మా కాలేజీలో ట్రైనింగ్ ఏంటి, స్కూల్లో ట్రైనింగ్ ఏంటి, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి, కాలనీస్ కమ్యూనిటీలో ఉంటుంది, కార్పొరేట్ ఆఫీసులు ఉన్నాయి. కార్పొరేట్ ఆఫీస్ మహీంద్రా వాళ్ళకి ఇచ్చినాం మేము, అక్కడ ట్రిపుల్ ఐటీలు ఇచ్చినాము. సిటీ కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీలో, ఉమెన్స్ కాలేజీలో అందరు ట్రైనింగ్ కూడా ఇచ్చినాము. అదొక ట్రైనింగ్ అండి. ట్రైనింగ్ టీ అంటే ఫస్ట్ ట్రైనింగ్, తర్వాత టెస్టింగ్. టెస్టింగ్ అంటే మీరు చెప్పినా ఇప్పుడు స్పాట్ టెస్టింగ్. ఇక్కడ మీకు డౌట్ ఉందనుకోండి, మేము వచ్చి అక్కడ స్పాట్లో టెస్ట్ చేసి అక్కడ రిపోర్ట్ ఇష్యూ చేసి, చిన్న చిన్న మైనర్ ఉంటేనేమో వాళ్ళని కరెక్షన్ చేసుకోని చెప్తాము, లేదా మేజర్ అంటేనేమో ఆ శాంపుల్ తీసుకొని పోయి ల్యాబ్లో చెక్ చేసి వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తాం, కంప్లైంట్ చేస్తామండి.
టెస్టింగ్ చేసి కంప్లైంట్. ఓకే.
ఇంకోటి ట్రాన్స్పోర్టేషన్ ఇంకోటి అంటే దీంట్లో ఏమైందంటే శాంపుల్ ఉంటుంది, కొన్ని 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 శాంపుల్స్ ఏమంటే క్యారీ చేసేటప్పుడు కోల్డ్ టెంపరేచర్లో చేయాలి. అది హీట్ ఎక్స్పోజ్ చేస్తే అది పాడవుతుంది, కంటామినేషన్ వచ్చేసి దాన్ని చేంజ్ చేసి క్యారెక్టర్ చేంజ్ చేస్తాయి. దానికోసం ఏం చేస్తామంటే కోల్డ్ చైన్ సిస్టంలో మనకు దీంట్లో ప్రొవిజన్ ఉంది, ఒక రిఫ్రిజిరేటర్ ఉంది, దాంట్లో క్యారీ చేసుకొని పోయి ల్యాబ్లో తీసుకొని పోయి శాంపుల్ టెస్ట్ చేస్తాం. ఈ మూడు టీలు అండి.
సో యాక్చువల్గా ఈ మన Prime9 Health and ఈ FFSI సంయుక్తంగా నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమంలో గనక ఎవరైనా ఈ ట్రైనింగ్ కానీ టెస్టింగ్ కానీ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే కనుక మేము ఇమీడియట్లీ వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళటం. సో మీకు ఎక్కడైతే ట్రైనింగ్ కావాలి, యూనివర్సిటీస్ కానీ కాలేజెస్ కానీ లేదా గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ ఈ యొక్క ఫుడ్ టెస్టింగ్ అవేర్నెస్ క్యాంప్స్ని కండక్ట్ చేయడానికి కూడా మా Prime9 ఒక అడుగు ముందుకు వేసి ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టాలన్నది మా ముఖ్య ఉద్దేశం. సో జిఎల్ఎన్ రెడ్డి గారు, ఒక్కసారి వెహికల్ని మనం చూద్దాం, లోపల ఎటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయని.
ఈ వెహికల్లో అంటే మనకు
ఒక అవుట్ సైడ్ డిస్ప్లే కూడా కనపడుతూ ఉంటుంది.
మేడారం జాతర పోయినాం కదండి, అక్కడ ఒకటి మేడారం జాతరలో డిస్ప్లే పెట్టేస్తాం.
ఓకే.
జనరల్ అడల్ట్రేషన్స్ ఏమైనా అనేది వీడియోస్ ఉన్నాయి, అవి డిస్ప్లే చేస్తుంటాం. వాళ్ళకి అవేర్నెస్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలని వీడియోస్ ఉన్నాయి, దాంట్లో డిస్ప్లే కంటిన్యూస్గా డిస్ప్లే అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ యొక్క వ్యాను చాలా మినీ వ్యాన్ లాగా ఉంది కానీ కంప్లీట్ ఎక్విప్డ్గా ఉంది, చాలా కాంపాక్ట్గా ఎక్విప్డ్గా. So well designed version of equipment ఉంది దీంట్లో. అంటే బేసిక్ టెస్టుల్ని ఎలా చేయొచ్చు ఏంటో అనేది ఒకసారి చూద్దాం.
ఇది వచ్చేసి మీరు వాటర్ అడిగింది కదండి ఇంతకుముందు, దీంట్లో మనకు వాటర్ది TDS ఎంత అంటే టోటల్ సాల్యూట్స్ ఎంత ఉన్నాయి, కండక్టివిటీ ఎంత ఉంది, pH ఎంత ఉందో తెలిసిపోతుంది.
అవును సార్, జిఎల్ఎన్ రెడ్డి గారు.
సింపుల్గా ఇది తీసేసి వాటర్ డిప్ చేసేస్తే మనకు 3 రీడింగ్లు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం రెడ్డి గారు. ఏంటి సార్ 9.3 ఉంది.
ఓకే, దీంతో ఈ టెస్టింగ్లో పిహెచ్, కండక్టివిటీ, TDS ఉంటుంది.
pH, TDS వస్తుంది దీంట్లో. కండక్టర్ అంటే మళ్ళీ ఎలక్ట్రోడ్ చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే. సో ఇదేంటి సార్ ఇది టెస్టింగు?
మనకి ఈ బఫర్ సొల్యూషన్స్ అండి,
ఆహాహా, దీన్ని ఇది చేసుకోవడానికి స్టాండర్డైజ్ చేసుకోవడం.
దీన్ని స్టాండర్డైజ్ చేసుకోవడానికి ఇదే చేస్తాను మీకు.
యాజ్ పర్ బిఏ స్టాండర్డ్ ప్రకారం సార్ చెప్తుంది కూడా 250 ఉండాలి. దీని యొక్క పిహెచ్ ఈ యొక్క కండక్టివిటీ కానీ మన ఈ పిహెచ్ టీడీఎస్ మీటరు చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది.
250 ఉంటే సేవ్
వీళ్ళంటే కొంచెం అడ్వాన్స్డ్ టీడీఎస్ మీటర్స్ పెట్టారు, కానీ మనకి ఈవెన్ అమెజాన్లో కానీ వీటిలో కానీ దొరికేది ఏంటంటే 250 రూపాయల కంటే ఎక్కువ ఉండదు. మనం ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. ఒక్కసారి కనుక ఒక 250 రూపాయలు కనుక మనం దీనికి మీద స్పెండ్ చేయగలిగితే కనుక మనం తాగే వాటర్లో టీడీఎస్ వాల్యూస్ ఎంత ఉన్నాయి ఏంటి అనేది మనం చూసుకోవాలి. మనం ఇప్పుడు ప్రైమ్ 9 ఆఫీస్లో వాడేటువంటి వాటర్ని మినరల్ వాటర్ బబుల్ క్యాన్లో నుంచి మనం తీసుకొచ్చి మనం నార్మల్గా తాగుతూ ఉంటాం. ఈ వాటరు టీడీఎస్ ఎంత ఉందో చూద్దాం. నార్మల్గా సార్ చెప్పినట్టు ఏంటంటే 250 కనుక టీడీఎస్ ఉంటే మంచిది. అటువంటి వాటర్ ఈవెన్ మనకి దొరికేటి మంజీరా కానీ వీటిల్లో కానీ 250 ఉంటుంది మున్సిపల్ వాటర్లో అని అంటున్నారు. బట్ మనకి ఈ RO water bubble can supply నుంచి వచ్చేది ఎంతవరకు ఉంది అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. 56 ఉంది సార్. సో యాక్సెప్టబుల్ రేంజ్లో ఉంది.
అంటే ఎఫ్ఎస్ఎస్ స్టాండర్డ్స్ ప్రకారం ఉందండి.
అదే
ఎఫ్ఎస్ఎస్ స్టాండర్డ్స్ ప్రకారం ఉంది. అంటే ఈ package drinking water separate standards ఉన్నాయి, మన మున్సిపల్ వాటర్ సపరేట్ స్టాండర్డ్స్ ఉంటాయి మనకు.
ఇప్పుడు మార్కెట్లో యాడెడ్ మినరల్స్ విత్ మినరల్స్ అని అంటున్నారు కదా సార్. ఈ యాడెడ్ మినరల్స్ విత్ మినరల్స్తో కూడా ఈ యొక్క టీడీఎస్ వచ్చేసరికి 55, 60, 100 బిలోనే ఉంటున్నాయి. అంటే యాక్చువల్గా స్టాండర్డ్ ప్రకారం ఏమో 250 ఉంటే మంచిది అని అనుకుంటున్నాము. అంటే ఈ ఎప్పుడైతే 100 అని మనం అంటున్నామో, 100, 100 బిలో, 50 అబోవ్ అనుకుంటున్నామో తాగుతున్నాం, కానీ అంటే దాంట్లో మినరల్స్ లేనట్టే, అంటే ల్యాక్ ఆఫ్ మినరల్స్ అని అనుకోవాలి.
ఇప్పుడు ఏమంటే మనకు నేను ముందే చెప్పినదండి, ఈ package drinking water mineral water అనేది మన అకేషన్లో తాగడానికే కానీ రెగ్యులర్ యూసేజ్ మాత్రం పనికి రావండి.
రెగ్యులర్ యూసేజ్ తాగితే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్టే.
మనకు మన ప్రాబ్లమ్స్ మనం వాంటెడ్గా మనంతకు మనమే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మనకి ఇప్పుడు ఫంక్షన్లో పోయినప్పుడు అక్కడ వాటర్ బాగుండదు కాబట్టి, బయట వేరే జర్నీ చేసినప్పుడు వాటర్ బాగుండదు కాబట్టి అప్పుడు తాగడానికి పనికి వస్తుంది. కానీ రెగ్యులర్ ఇంట్లో కూడా ఇవే కొనుక్కొని తాగడం ఇవే చేయడం అంటే మన పనికిరాదు అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది కదండి.
ఓకే,
మనకు తాగేటప్పుడే తెలుస్తుంది మనకు. మీరు ఒకటి జనరల్ ఎగ్జాంపుల్ అండి, మనకు వాటర్ మనం కార్ తీసుకొని పోతుంటాము, బ్యాటరీలో వాటర్ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు డ్రైవర్, ఏం చేస్తాడు, డిష్లో అది మినరల్ వాటర్ బాటిల్ తీసుకొని దాంట్లో పోస్తారు. దాంట్లో పోసేది ఏది మనకు డిస్టిల్ వాటర్ పోస్తారు, ఉండకూడదు.
కండక్టివిటీ ఉండకూడదు.
అందుకని చెప్పేసి ఇది కొంచెం డిస్టిల్ వాటర్ కంటే కొంచెం హై లెవెల్లో ఉంటుంది, ఆల్మోస్ట్ డిస్టిల్ వాటర్ ఇది. నేను చెప్పకూడదు కానీ చెప్తున్నాను, ఇది మన ప్రజలకు అవేర్నెస్ కోసమే చెప్తున్నాము. తాగొచ్చు, నేను తాగొద్దని చెప్తలేను. రెగ్యులర్ యూసేజ్ మాత్రం పనికిరాదండి. రెగ్యులర్గా మనకు ట్యాప్ వాటరే బాగుంటుంది. దాన్ని మీకు అంత డౌట్ ఉంటే మామూలు ఫిల్టర్స్ చాలా ఉన్నాయి మీకు, దాంట్లో టీడీఎస్ పోదు, మినరల్స్ లాస్ కాదు, దాంట్లో ఉండే మడ్డు అవన్నీ క్లియర్ అయిపోతాయి, మనం బ్యాక్టీరియా క్లియర్ అవుతుంది మామూలు ఫిల్టర్స్లో కూడా.
అంటే అసలు ఈ టీడీఎస్ అనేటటువంటిది ముందు ఎలా చెక్ చేయాలి అనేటువంటిది అవగాహన మనం గనక పెంచుకుంటే కనుక ఈ ప్రాబ్లము ఏ స్టేజ్లో ఉన్నామనేది తెలుస్తుంది. ఇది ఒక టీడీఎస్ మీటర్ సహజంగా చూస్తే 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. దాన్ని కనుక కొని మనం కనుక ఇంట్లో పెట్టుకుంటే మనం తాగే వాటర్లో టీడీఎస్ లెవెల్స్ సో 50 ఉన్నాయా, 100 ఉన్నాయా, 250 ఉన్నాయా అనేది వచ్చి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత 250 ఉంటే మంచిది, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉంటుంది, మినరల్ డిఫిషియంట్ అనేటువంటిది లేకుండా ఉంటుంది అని చెప్తున్నారు. బట్ అది ఆ యొక్క 250 ఉందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకుని మనకు ఎవరైతే ఆర్ఓ వాటర్ ప్లాంట్లో లేకపోతే ఆర్ఓ వాటర్ బబుల్ can వాళ్ళకి మనం సప్లై చేస్తున్న వాళ్ళు ఒకసారి వాళ్ళు రిక్వెస్ట్ చేసి, బాబు మీరు సప్లై చేసే వాటర్లో ఇలాగే ఉంది, లేకపోతే మీ ఆర్ఓ వాటర్లో నుంచి మాకు లెస్ దాన్ 50 TDS వస్తుంది అని వాళ్ళని సంప్రదిస్తే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. Okay, thank you so much sir. ఇంకా మీరు ఈ యొక్క ఈ మొబైల్ వ్యాన్లు ఇంకేమేం చెక్ చేస్తూ ఉంటారు?
ఇది వచ్చేసి మనకు రోడ్ సైడ్ మనకు ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని రీయూజ్ చేస్తుంటారు, వాడిందే వాడి వాడుతుంటారు కాబట్టి నల్లగా అయిపోతుంది ఆయిల్.
అవును.
దానికోసం ఈ ఇన్స్ట్రుమెంట్ అండి, దీన్ని టీపీసీ ఇన్స్ట్రుమెంట్ అంటారు. టోటల్ 4 కాంపౌండ్స్ ఇది. ఇది 25 ఉంటుంది లిమిట్. ఫ్రెష్ ఆయిల్స్కి అయితే 15 ఉంటుంది, యూజ్డ్ ఆయిల్కి 25 ఇస్తారు. మనం ఏం లేదండి, బటన్ ఆన్ చేసేసి ఆయిల్లో వాళ్ళు వాడుతుంటారు కదా, బాయిల్ చేస్తుంటారు కదా, దాంట్లో పెట్టేస్తే మనకి రీడింగ్ డిస్ప్లే అవుతుంది. సింపుల్ ఇది. దీనిపైన చాలా కేసులు అయినాయి. మేము ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చేసినాం అన్నట్టు. పెద్ద పెద్ద అవుట్లెట్స్ ఉంటాయి కదా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, వాళ్ళ దగ్గర కూడా కేసు చేసినాం దీన్ని చేసుకొని పోయి.
అంటే ఇప్పుడు మాకేదైనా సరే సహజంగా ఈవినింగ్ టైంలో ఎక్కువగా స్నాక్స్ అవి రోడ్డు పక్కన ఎక్కువ ఉంటాయి. సో అటువంటప్పుడు మీకేదన్నా అంటే మాకు అనుమానం వచ్చి, సామాన్యులకు అనుమానం వచ్చి
అది అయినాయండి. ఇంతకుముందు చాలాసార్లు చేసినాము. మనకు ఇంతకుముందు ఐడియా లేక్ దగ్గర చాలా దగ్గర దగ్గర 100-150 స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర మేము డైరెక్ట్ దగ్గర దగ్గర ఒక 5-6 టైమ్స్ మేము 2 టైమ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇచ్చినాం, 3 టైమ్స్ రైడింగ్ చేసి చెక్ చేసి వాళ్ళ దగ్గర స్ట్రీట్ వెండర్స్ కాబట్టి వాళ్ళ మీద కేసులు ఏం బుక్ చేయలేదు. వాళ్ళు వాడే ఆయిల్ అంతా డిస్కార్డ్ చేసేసినాం అప్పుడు ఈపీఎస్ చేసుకొని. ఇప్పుడు కూడా ఇప్పుడు రెగ్యులర్గా జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గర ఒక వెహికల్ ఉంది, వాళ్ళు రెగ్యులర్గా స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ దగ్గర చెక్ చేస్తున్నారు, వాళ్ళకు డిస్కార్డ్ చేస్తున్నారు ఆయిల్ ఏమైనా ఉంటే కూడా. ఈ ఆయిల్ కూడా కొనే ఏజెన్సీలోనే అండి, దాన్ని తీసుకొని బయోడీజిల్ తయారు చేస్తున్నారు అన్నట్టు.
సార్ ఇంకొకటి యాక్చువల్గా ఇప్పుడు మిమ్మల్ని పిలిచి చెక్ చేసుకోవటం ఒక రకం. ఒకవేళ మీ దగ్గర ఏదైనా స్పాట్ టెస్ట్ కిట్స్ ఏమన్నా ఉంటే, ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు వాటర్ చెక్ చేసే ఒక కిట్, ఒక pH paper లాగానో లేకపోతే ఒక స్ట్రిప్ లాగానో ఏదన్నా ఉంటే కనుక అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీకు ఫోన్ చేసి రమ్మనటం, చెక్ చేయించడం కంటే కూడా ఇలా స్పాట్ టెస్ట్లు కిట్స్ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
మా దగ్గర లేవు కానండి, మేము కావాలంటే తయారు చేసి ఇస్తాం మేము, కానీ మేము అమ్మడానికి ఉండదు కదా. కావాలంటే మీకు కావాలంటే మేము తయారు చేసి ఇస్తాము. ఆన్లైన్లో కూడా మీకు అవైలబుల్ ఉన్నాయండి, చిన్న చిన్న కిట్స్ అవైలబుల్ ఉన్నాయి, తీసుకోవచ్చు.
మన ఈ FSSAI నుంచి కిట్స్ మీరేమి ప్రొవైడ్ చేయాలి అంటే కాస్ట్ బేసిసే. ఒకవేళ వాటర్ని ఎలా టెస్ట్
సేల్కి లేవండి, సేల్కి అయితే లేవు. వాళ్ళు మాకు సప్లై చేస్తారు, మేము చేస్తాం అంతేగాని సేల్కి లేదు. మేము అవేర్నెస్ ప్రోగ్రాంలో మీకు కావాలన్నప్పుడు మేము కిట్స్ తయారు చేస్తాము, మీరు వాడుకోవచ్చు వాటిని.
ఓకే. ఆ కిట్స్ మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయా సార్?
చిన్న చిన్నవి ఉన్నాయండి, ఉన్నాయండి, ఉన్నాయండి.
అంటే ఇప్పుడు ఒక మిల్క్ టెస్టింగ్ కిట్, ఒక వాటర్ టెస్టింగ్ కిట్, లేకపోతే ఒక ఆయిల్ టెస్టింగ్ కిట్.
మిల్క్కి అయితే ఉందండి, ఆయిల్కు లేదు, వాటర్ కూడా లేదు. మిల్క్ అయితే మీకు అవైలబుల్ ఉంది. ఎన్డీడీబీ ఆనంద్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కిట్ తయారు చేసిండ్రు, అవైలబుల్ ఉంది. ఇప్పుడు మేజర్ డైరీ ఫార్మ్స్ అంతా అదే కిట్ వాడుతున్నారు వాళ్ళు. దాంట్లో అన్నీ చెక్ చేసుకోవాలి.
దాన్ని బట్టి మనం చెక్ చేసుకోవచ్చు.
మిల్క్ మొత్తం అనలైజ్ అవుతుందండి దీంట్లో. స్విచ్ ఆన్ లేదు, వస్తలేదు. ఇది పవర్ ప్రాబ్లం. దీంట్లో ఏమవుతుందంటే మొత్తము మిల్క్ మొత్తం వచ్చేస్తుందండి. దీంట్లో మిల్క్లో యూరియా యాడ్ చేసిండ్రా, డిటర్జెంట్స్ ఉన్నాయా, మాల్టోడెక్స్ట్రిన్ ఉందా, లేకపోతే మీకు ఏమంటారు దానికి కార్బోహైడ్రేట్స్ ఉన్నాయా, కార్బోనేట్స్ ఉన్నాయా, అల్యూమినియం సల్ఫేట్ ఉందా అని చేసి మ్యాక్సిమం దగ్గర దగ్గర దీంట్లో 16 పారామీటర్స్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
మిల్క్లో వాటర్ యాడ్ చేసినా కూడా మీకు వచ్చేస్తుంది, వాటర్ అబ్నార్మల్ వచ్చేస్తుంది రీడింగ్. షుగర్ యాడ్ చేసినా షుగర్ ఉందని వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం మనం ఇది స్పాట్లో చేసుకోవచ్చు అండి.
ఎన్ని పారామీటర్స్ అన్నారు సార్?
దగ్గర దగ్గర 16 పారామీటర్స్ చెక్ చేసుకోవచ్చు దీంట్లో.
ఓకే.
మనకు వచ్చేస్తుంది ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్, సాలిడ్స్, మన ప్రోటీన్ వస్తుంది, మిల్క్లో ఎంత ప్రోటీన్ అని వస్తుంది, అవన్నీ దీంట్లో చెక్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఇప్పుడు మేము రెగ్యులర్గా తీసుకుంటున్నటువంటి మిల్క్ని మీ ల్యాబ్కు పంపించాలంటే ఏ విధంగా ఈ ట్రాన్స్పోర్టేషన్ పంపించాల్సి ఉంటుంది, లేదా ఎంత ఛార్జ్ చేస్తారు?
మీరు మిల్క్ కొన్నట్టు మాత్రం కోల్డ్ కండిషన్లో తీసుకురావాలండి మీరు.
ఓకే.
లేదంటే మిల్క్ మా దగ్గరకు వచ్చే వరకు పాడైపోతుంది. మీరు కోల్డ్ కండిషన్ తీసుకుని వస్తే 200 రూపీస్, ఏ టెస్ట్ అయినా 200 రూపీస్ మా దగ్గర అంతే. మీరు ఎంత మొత్తం కంప్లీట్ అనాలిసిస్ అన్నా ఒక టెస్ట్ అన్నా కూడా 200 రూపీస్.
ఇంకా ఏమేమి చేస్తుంటారు సార్? ఇప్పుడు సపోజ్ ఒక ఫుడ్ ఇంగ్రీడియంట్స్లో ఏమన్నా మెటల్ కంటెంట్ ఉందా అనే దాన్ని కూడా చెక్ చేస్తుంటారా?
చేస్తామండి,
దాన్ని కూడా 200 రూపీసే.
దానికి 200 రూపీస్. మనకి ఎఫ్ఎస్ఎస్ వాళ్ళు ఫండింగ్ ఇచ్చిండండి. వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గర దగ్గర 10 crores పెట్టి మనకు హై ఎండ్ ఎక్విప్మెంట్స్ ఇచ్చిండ్రు.
ఓకే.
మొత్తం చాలా అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్, ఎంఎస్ లెవెల్వే ఉన్నాయి మా దగ్గర.
ICPMS లాంటివి కూడా ఉన్నాయా?
ICPMS, GCMS, LCMS, high end equipments అన్నీ ఉన్నాయి. మైక్రోబయాలజీ ల్యాబ్ కూడా అడ్వాన్స్ మైక్రోబయాలజీ ల్యాబ్ ఉంది మా దగ్గర.
మైక్రోబయాలజీ టెస్టింగ్ ఎంత తీసుకుంటారు సార్ మీరు?
దేనికైనా 200 రూపీస్ అండి. మొత్తం కంప్లీట్ అనాలిసిస్ 200 రూపీస్ మీకు.
ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఈ ఫుడ్ ఇండస్ట్రీ, న్యూట్రాస్యూటికల్ ఇండస్ట్రీస్ కానీ లేదా ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ ఇలా టెస్టింగ్ కానీ లేకపోతే ఎవరో ఏదో చేస్తారన్నట్టు భయపడకుండా మీరు ధైర్యంగా మీరు చేసే ప్రోడక్ట్లను కూడా ఈ సార్ జిఎల్ఎన్ రెడ్డి గారికి లేదా మమ్మల్ని సంప్రదిస్తే మా ద్వారానో మీరు ఆ ల్యాబ్కు పంపించినట్టయితే ఈవెన్ మైక్రోబయాలజీ టెస్ట్ కూడా 200 రూపీస్కి అని అంటే ఈరోజు ఏమీ రాదు. సో అట్లాంటిది వాళ్ళు 200 రూపీస్కి మనం తినే ఆహారంలో ఉన్నటువంటి కల్తీని వాళ్ళు కనుగొని మనకు చెప్పడం అనేటువంటి చాలా హర్షించదగ్గటువంటి విషయం. ఇంకా sir thank you so much.
దీంట్లో.
ఆరోగ్యానికి ఆహారానికి భరోసాగా ఈ యొక్క FSSAI అనేటువంటిది సంస్థ ముందుకు వచ్చి మనం తినే ఆహారం యొక్క నాణ్యతని ఎలా కనుక్కోవాలి, ఎటువంటి టెస్టులు చేస్తే మనం తెలుసుకోగలుగుతాం ఈ అడల్ట్రేషన్ ఫుడ్ని కానీ, లేదా కల్తీగా ఉన్నటువంటి ఫుడ్ని, లేకపోతే వాటర్ ఒక క్వాలిటీని, సో ఒక మిల్క్ క్వాలిటీ కానివ్వండి, వాటర్ క్వాలిటీ కానివ్వండి, లేకపోతే పెస్టిసైడ్స్ కంటెంట్ని మనం తినే ఆహారంలో కనుగొనడానికి, లేకపోతే reused, so number of times use చేస్తున్న ఆయిల్స్ని ఏ విధంగా కనుగొనవచ్చు అనేటువంటి చక్కటి ఒక ఫుల్ ఎక్యూప్డ్గా ఉన్నటువంటి ఈ యొక్క వెహికల్ చాలా మందికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క సేవల్ని వాళ్ళు ఇచ్చేటటువంటి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ అండ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you so much అండి జిఎల్ఎన్ రెడ్డి గారు.
Thank you అండి.
Welcome to Prime 9 Health. Me doctor Kishore Kumar. ఈ యొక్క ఫుడ్ అడల్ట్రేషన్ని మనం కనుగొనాలంటే మనం నిత్యం వాడుకునేటటువంటి దైనందిన జీవితంలో వాడుకునేటటువంటి ఉప్పు పప్పులు కాడి నుంచి, మిల్క్ కాడి నుంచి, వాటర్ కాడి నుంచి, ఈ కారం, పసుపు ఇలాంటివి ఎట్లా చెక్ చేసుకోవాలి, మన ఇంట్లోనే ఉండో లేకపోతే ఈ యొక్క ఫసాయి అనుబంధంగా ఎలా చెక్ చేసుకోవాలనేటటువంటి విషయాల్ని ఒక సైంటిఫికల్ ప్రకారం మీ ముందు ఒక వివరించడానికి మరొక ఎపిసోడ్లో కలుద్దాం. అలాగే ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ ల్యాబ్కి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా టెస్టులు చేస్తున్నారు, ఒక అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్లో ఉండేటువంటి అడల్ట్రేషన్ ఎలా ఉంది, దాంట్లో పెస్టిసైడ్స్ కంటెంట్ ఎలా చెక్ చేసుకోవచ్చు, ఒక మిల్క్ని లైవ్లో చెక్ చేస్తే ఆ మిల్క్లో ఉన్నటువంటి యూరియా కంటెంట్ కానీ లేదా ప్యూర్ మిల్కా కాదా అనే విషయాలను కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్లో చేద్దాం. అంతవరకు thank you so much. Please watch Prime 9 Health.